నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు గుడ్ మార్నింగ్ వీడియో ఆల్రెడీ వచ్చేసిందండి. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నానండి. నేను ఏమేమి టిఫిన్ చేస్తాను, ఏమేమి చేద్దాము అనేది కిచెన్లోకి వెళ్ళి చూద్దాం పదండి. గిన్నె పెట్టుకున్నాను, చట్నీ కోసం రెడీ చేస్తున్నానండి. ఇదండి కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకుంటే చిల్లవండి, అందుకని కొంచెం తక్కువ పెట్టుకుందాము, ఎందుకంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు సగం ఫ్రై అయిపోయాయి కండి. ఇప్పుడు వచ్చేసి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇది మగ్గిపోతుంది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా త్వరగా మగ్గుద్దండి, ఆకులు త్వరగా మగ్గిపోతాయి. పుదీనా పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో టమాటోస్ ఒక 3 అండి, అవి 3 టమాటోసు, బాగా కడిగి పెట్టుకున్న చింతపండు, మాది పాత చింతపండు అండి, అందుకే నల్లగా ఉంది కదా. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. చూసారుగా, దీంట్లో కొంచెం పసుపు వేసేసి ఒక్కసారి కలియబెట్టుకొని ఇవి బాగా మగ్గేంత వరకు మూత పెట్టేసి బాగా మగ్గించుకుందాము. ఓకే అండి, టమాటాలు బాగా మగ్గిపోయినాయి, ఇంకా చాలు, స్టవ్ ఆపేసేసుకోవడమే. మిక్సీ జార్ తీసుకున్నానండి నేను. ఎప్పుడు ఇంట్లో పల్లీలు వేయించి పెట్టుకుంటానండి, కొన్నేనండి వేయించి పెట్టుకున్న పల్లీలు. ధనియాలు కూడా నాకు అప్పుడప్పుడు చట్నీలోకి అవసరమని నేను కొంచెం ధనియాలు కూడా వేయించి పెట్టుకుంటానండి. మీకు కనిపిస్తున్నాయి చూడండి, వేయించి పెట్టుకున్న ధనియాలు కొన్ని అండి. అయితే ఇవి మీరు వేయించి పెట్టుకోకపోతే పల్లీలు మాత్రం పచ్చిమిరపకాయలు అవి వేయించుకోక ముందుకే వేయించి పెట్టుకోండి. ధనియాలు మాత్రం పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు జీలకర్ర వేస్తారు కదా, ఫస్ట్ జీలకర్ర వేస్తారు కదండి, అప్పుడు వేసి మీరు వేయించి పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ కొంచెం మిక్సీ పట్టుకున్నాక తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్న టమాటో ఉంది కదా, అవి కూడా మిక్సీ పట్టుకున్నాము. ఓకేనా, చూసారు కదా, ఇది కొంచెం పౌడర్ అయిపోయింది. ఇప్పుడు టమాటాలు దీంట్లో, ఎందుకంటే టమాటాలు తొడపేస్తే ఇవి బాగా నలగవు అన్నమాట, అందుకని ఫస్ట్ కొంచెం వీటిని మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ టమాటా గుజ్జు దీంట్లో వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు మిక్సీ పట్టుకుందాం. అంటే ఇంతసేపు చెప్తుంది నేను ఎక్కడ అని మీరు అనుకుంటారేమో, నేను అందుకే చూపిస్తున్నాను మీకు. ఇదండి టమాటా మిక్సీ పడుతున్నాను. ఓకేనా, వేసినప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోలేదు. సరిపోతే మీరు ఈ టైంలో చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అయితే నేను చెక్ చేసుకున్నాను, కొంచెం తక్కువగా ఉంది, అందుకే ఇంకా కొంచెం వేస్తున్నాను. తాలింపు కోసం గిన్నె పెట్టుకున్నాము. గిన్నె పెట్టుకున్నాక ఆయిల్ వేసుకుందాం. గిన్నె బాగా హీట్ ఎక్కిందండి.
ఆయిల్ వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి మిరప గింజలు అండి, కొన్నే ఉన్నాయి. అది మిరపకాయ, దీంట్లో మిరపకాయలు వేస్తాం కదండి, ఎండు మిరపకాయలు, దాంట్లో వచ్చిన సీడ్స్ ఇవి. ఫస్ట్ ఇవి వేసుకుందాం, కొంచెం ఇవి వేగుతాయి అన్నమాట. వేగుతున్నాయి కదండి. ఇప్పుడు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఆవాలు. ఓకేనా? మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి ఎండుమిరపకాయలు. స్టవ్ చాలా ఫుల్గా ఉందండి, గబగబా అవుతున్నాయి. అయితే దీంట్లో నేను చట్నీలోకి ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటానండి, నాకు ఇష్టము అందుకని. అండి తాలింపు అయిపోయింది, ఇది చట్నీలోకి వేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా తాలింపు రెడీ, తాలింపు వేసాను, చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం చట్నీలు రెడీ చేసుకున్నాక నెక్స్ట్ టిఫిన్కి దోశ వేసుకుందామండి. ఓకేనా? ఈరోజు దోశ పెట్టుకున్నాను, పెనం బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు వచ్చేసి దోశ పిండి, నాకు ఒక్క చేతితో చేస్తే సరిగా రాదు. ఓకేనా? దోశ వేసుకుందాం. ఓకే అండి, మన దోశ కాలిపోయింది. దోశ మీద కొంచెం నెయ్యి అండి, నాకు నెయ్యి అంటేనే కొంచెం ఇష్టం అండి. దోశ పైన కొంచెం నెయ్యి వేసుకుంటాను. ఇంకా దీన్ని టర్న్ చేసుకుందామా. ఓకే అండి, దోశ రెడీ అయిపోయింది. దీన్ని ఉల్టా వేసేసుకుందాం. అంతే అండి, దోశ రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేద్దాం పదండి. ఓకే అండి, మనం దోశ వేసుకున్నాం కదా ఇందాక, దాంట్లో కొంచెం చట్నీ మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా చట్నీ, పచ్చిమిరపకాయ చాలా బాగుంటుందండి. ఈ చట్నీ రైస్లోకి తినొచ్చు, ఇలాగా చపాతీలు. ఒక్కదాని ఉన్నప్పుడు ఏం చేసుకుంటా అంటే ఇలా పచ్చడి చేసేసుకుంటే ఇది మధ్యాహ్నం కొంచెం రైస్ పెట్టుకుంటే నాకు లంచ్లోకి వచ్చుద్ది, ఇప్పుడు టిఫిన్లోకి వచ్చుద్ది అనమాట. ఇంకా వంట చేసే పని ఉండదు, కొంచెం రైస్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఒక్కదాన్ని ఉన్నాను కదా ఈరోజు, అందుకని. ఓకేనా? ఇప్పుడు టిఫిన్ ఎలాగుందో చూద్దాం. దాన్ని మనం ఇందాక చేసుకున్నాం కదా దోశ చట్నీ, ఎలాగుందో టేస్ట్ చూద్దాం. కొంచెం స్పైసీగా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.